తెలంగాణ ప్రాంతంలో భూమి భుక్తి విముక్తి కోసం సాగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తొలి అమరవీరుడు దొడ్డి కొమురయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సభను సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో సిరికొండ మండలం గడ్కోల్ గ్రామంలో గురువారం నిర్వహించారు. ముందుగా దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ రాష్ట్ర నాయకులు రామకృష్ణ మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ ప్రాంతంలో భూమి నైజాం దొరలు, దేశ్ముఖ్ల చేతిలో అక్రమంగా పోగుబడి ఉందని, ప్రజలకు దున్నుకోవడానికి చేరడు నేల కూడా లేదని, భూమిపై హక్కు కోసం పోరాడితే దొడ్డి కొమరయ్య తదితరులను కాల్చి చంపారని అన్నారు. నేడు దేశంలో నరేంద్ర మోడీ పాలనలో పెట్టుబడిదారీ వర్గాలకు దేశ సంపదను దోచిపెడుతూ పేద వర్గాలను హక్కులడిగినందుకు అణచివేస్తున్నారని ఆయన విమర్శించారు. భూమి కోసం, భుక్తి కోసం జరిగిన మహత్తర రైతాంగ పోరాటం స్ఫూర్తిదాయకం. దొడ్డి కొమరయ్య అమరత్వం అని, ఆయన నివాళులర్పించడమంటే గ్రామీణ ప్రాంతాల్లో బలమైన విప్లవ పోరాటాల నిర్మాణంకు పూనుకోవడమే అన్నారు. ఈ కార్యక్రమంలో సిరికొండ మండల నాయకులు కిషోర్, అనీస్, మలికి లింబాద్రి తదితరులున్నారు.
కామ్రేడ్ దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సిరికొండ మండలం గడ్కోల్ గ్రామంలో ఈరోజు ఆయన అమరత్వాన్ని స్మరించుకొని, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్రను మరోసారి స్మరించుకొని, ఈరోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అమరవీరులు, మొట్టమొదటి అమరవీరుడైన దొడ్డి కొమరయ్య ఏ ఆశయం కోసమైతే తన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించాడో ఆ ఆశయం నే నేటికి కూడా నెరవేరలేదు. నూటికి అరవై శాతం మంది తినడానికి తిండి లేనటువంటి దుస్థితి ఈ దేశంలో ఉన్నది, దరిద్రం ఈ దేశంలో ఉన్నది. డెబ్బై ఎనిమిది ఏళ్ల కింద కలలు కన్నటువంటి రాజ్యాన్ని సాధించడం కోసం రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, ఎంఎల్ గ్రూపులన్నీ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద పోరాటాన్ని చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు అంబానీ, ఆదాని లాంటికి అడుగులకు మడుగులు వచ్చేటటువంటి విధానాలు చేపడతా ఉన్నారు. అందుకని అమరత్వం దొడ్డి కొమరయ్య అమరత్వం సాక్షిగా ఈరోజు దేశంలో పేదలందరూ, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి పేదలందరూ కూడా వాళ్ళకు రావాల్సినటువంటి హక్కుల కోసం పోరాటమే తప్ప, పోరాటం చేస్తే తప్ప ఏ సమస్య హక్కులకు పరిష్కారం దొరకదని దొడ్డి కొమరయ్య చాటి చెప్పాడు. విష్ణూరు దేశముఖుల్ని అక్కడ నల్గొండ జిల్లా నుంచి పరారదోలినటువంటి ఉద్యమంలో కీలకంగా ముందున్నటువంటి దొడ్డి కొమరయ్య ఈ మనందరికీ ఆదర్శం, పోరాడే వాళ్లకు, పేద ప్రజలందరికీ కూడా ఆదర్శమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయనకు నిజమైన నివాళి అర్పించడం అంటే ఆయన ఏ ఆశయం కోసం అయితే పోరాడాడో ఆ ఆశయాన్ని నెరవేర్చడం కోసం మనం తన దారిలో నడవటమే నిజమైన నివాళి అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
జోహార్ దొడ్డి కొమరయ్య,
జోహార్ జోహార్
జోహార్ దొడ్డి కొమరయ్య.
జోహార్ జోహార్.